Hi everyone, నేను మీ Neeraja. Welcome to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి ఓట్స్ పాయసం చేస్తున్నానండి. అది కూడా స్పెషల్ రెసిపీ అండి. ఓట్స్ అలాగే సన్నపు సేమియాతో చేస్తున్నానండి. చాలా బాగుంటుంది. పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా ఇష్టంగా ఈ పాయసాన్ని అయితే తాగుతారండి, అంత బాగుంటుంది. సో ఫ్రెండ్స్, ఇంకెందుకు ఆలస్యం, మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, ఇక్కడ నేను కడాయి అయితే పెట్టానండి. ఇందులో మనం కొద్దిగా నెయ్యి వేసుకుందామండి. ఈ నెయ్యి పూర్తిగా కూడా కరిగించుకుందాము. మనం ఇందులో డ్రై ఫ్రూట్స్ అనేది కొద్దిగా ఫ్రై చేసుకుందామండి. లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది. ఇది ఇవైతే ఫ్రై అయినాయి కదండి, వీటిని తీసి పక్కకు పెట్టుకుందామండి. ఫ్రెండ్స్, ఇందులో మరి కొద్దిగా అయితే నెయ్యి అయితే వేసానండి. ఇప్పుడు ఇందులో మనం ఓట్స్ ఫ్రై చేసుకుందామండి. కొద్దిగా దూరగా వేగితే సరిపోతుందండి. ఇది కూడా లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది, ఎక్కువ అవ్వాల్సిన అవసరం ఏం లేదు ఫ్రెండ్స్. ఇందులోనే మనం సేమియా కూడా యాడ్ చేద్దాము. చాలా బాగుంటుందండి, ఇదైతే టేస్టీ ఉంటుంది. ఇలా ఒకసారి మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోనే మిల్క్ యాడ్ చేద్దామండి. ఇందులోనే మనం ఒక హాఫ్ కప్పు షుగర్ యాడ్ చేద్దామండి. మన స్వీట్నెస్ని బట్టి యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ టైంలోనే మనం వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ వేస్తున్నానండి. చూస్తున్నారు కదా, ఇలా ఉండాలండి. కొద్దిగా ఇలాచీ పౌడర్ వేసుకుందాము, చాలా బాగుంటుందండి. ఏ స్వీట్ చేసినా ఇలాచీ వేయకుండా బాగుండదు కదా, అందుకని అలాగే కొద్దిగా నెయ్యి వేస్తున్నాను అండి. ఓకే ఫ్రెండ్స్, మనకైతే పాయసం రెడీ అయిపోయింది. వేడి వేడిగా కమ్మ కమ్మగా తీయ తీయగా. ఓకే ఫ్రెండ్స్, స్టవ్ కట్ చేద్దాము. చూస్తున్నారు కదా ఎలా ఉందో. ఇలా ఉన్నప్పుడు మనం స్టవ్ కట్ చేసుకోవాలండి. సో ఫ్రెండ్స్, పాయసం అయితే మనకు రెడీ అయిందండి. చూస్తున్నారు కదా, పిల్లలకైనా పెద్దలకైనా ఎంతో ఇష్టంగా తాగుతారండి, అంత బాగుంటుంది ఈ పాయసం అయితే. ఓట్స్ ఉండు సేమియా యాడ్ చేసాం కదండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఈ పాయసం మీకు నచ్చినట్లయితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు ఫ్రెండ్స్.